హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో nominations అయితే లైవ్లో అయిపోయాయి. బట్ ఈరోజు ఎపిసోడ్లో మనకైతే చూపిస్తున్నారు. ఈసారి వచ్చింది 6 మెంబర్స్ వచ్చారండి. 6 మెంబర్స్ వచ్చి 8 మెంబర్స్ని నామినేట్ అయితే చేశారు. మరి ఇది ఎలా జరిగింది, ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడైతే చూసేద్దాం. సో శ్రష్టి వర్మ అయితే రాదా అనుకున్నారు, బట్ ఆమె కూడా వచ్చేసింది. హరీష్ గారు అయితే ఇక ఆ హౌస్లోకి రాలేదంట. నేను మీరు చెప్తే నేనేంటి వచ్చి వాళ్ళు నామినేట్ చేసేది, నేను రాను అని చెప్పి కరాఖండిగా అయితే చెప్పేసేసాడంట. సో అందుకని హరీష్ గారు అయితే రాలేదు. ఇప్పుడు ఈ యొక్క నామినేషన్ ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ బయట నుంచి ఒకరు వస్తారు, వారు వచ్చి ఒకరిని నామినేట్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కత్తిని ఇంకొకరికి పాస్ చేస్తారు. అక్కడున్న హౌస్ మేట్స్లో వారు ఇంకొకరిని చేయాలి. ఇలా ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇక దీంట్లో సాయి అయితే తనకున్నటువంటి పవర్ని యూజ్ చేసి తను నామినేషన్స్లో నుంచి తప్పించుకున్నాడు ఈ వారం. సో కాబట్టి తనైతే సేఫ్గా ఉంటాడు. ఇక ఫస్ట్ ఎంటర్ అయింది ప్రియా. ప్రియా వచ్చేసి సంజనాని చేసిందంట. తర్వాత ఆ కత్తిని కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ వచ్చి రాముని చేశాడు. తర్వాత వచ్చేసి మనీష్ వచ్చాడంట. మనీష్ వచ్చి కళ్యాణ్ని చేశాడు. తర్వాత ఆ కత్తిని ఇమ్ము చేతికిస్తే ఇమ్మాన్యుయల్ వచ్చేసి తనూజానైతే చేశాడంట. ఇక తర్వాత ఫ్లోరా వచ్చింది. ఫ్లోరా వచ్చి రీతుని చేసింది. ఆ కత్తిని సుమన్ శెట్టి గారికి ఇస్తే సుమన్ శెట్టి గారు సంజనా గారిని చేశారంట. ఇక తర్వాత భరణి గారు. భరణి వచ్చేసి ఎవరిని చేస్తారో అందరికీ తెలిసిందే కదా, సంజనా గారిని చేశాడు. ఇక ఆ కత్తి తీసుకుపోయి నిఖిల్కి ఇచ్చాడంట. ఆయన వచ్చేసి తనూజాని చేశాడంట. ఇక తర్వాత ఫిఫ్త్ శ్రీజ వచ్చింది. శ్రీజ వచ్చి కళ్యాణ్ని చేసిందంట. ఇది కూడా తన మంచికే చేశారని చెప్తున్నారు. మరి ఏంటో ఆ మంచి చూద్దాం. తర్వాత వచ్చేసి ఆ శ్రీజ వచ్చి మాధురికి ఇచ్చిందంట. మాధురి వచ్చి రీతుని చేసిందంట. వావ్, సూపర్గా ఉంది కదా ఈ ట్విస్ట్ అయితే. మరి శ్రీజాకి మాధురికి మరి ఫ్రెండ్షిప్పా, మరి ఇది ఏంటో తెలియదు. మరి మాధురికి ఎందుకు ఇచ్చిందో తర్వాత చూడాలి. ఇక శ్రష్టి వర్మ తను వచ్చేసి డిమాన్ పవన్ని చేసిందంట. తను కత్తి తీసుకుపోయి రాముకి ఇస్తే రాము వచ్చి గౌరవ్ని చేశాడంట. వావ్, ఇది ఇంకా సూపర్గా ఉంది కదా. ఇలాగా 8 మెంబర్స్ అయితే నామినేషన్స్లోకి వచ్చేసారు. వచ్చిన వాళ్ళు సంజన, కళ్యాణ్, తనూజ, రీతు, డిమాన్ పవన్, గౌరవ్, అలాగే రాము. ఇలాగ 8 మెంబర్స్ అయితే వచ్చేసారు. ఈసారి హౌస్లో ఎవరు ఉంటారు, ఎవరు వెళ్తారనేది చాలా ఉత్కంఠగా మారింది. ఎందుకంటే ఎప్పుడు ఎవరిని పంపిస్తున్నారో తెలియదు, ఎప్పుడు ఎవరిని ఉంచుతారో కూడా తెలియదు. ఎందుకంటే ఓట్స్తో సంబంధం లేదు, కొన్నిసార్లు వీళ్ళ ఇష్టం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.